Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ ని టింగా మనకు.
కాదు, వాళ్ళు అలాగ అడుసుకొని చూస్తాండ్రు.
ఏయ్
వీళ్ళకి అన్నాలు పట్టలేదు ఏటు, వీళ్ళకి అన్నాలు సంవత్సరం అవుతూ ఉంటుంది కదా వీళ్ళకి లేదు.
చాలా రోజులు అయిందిలే. అవును, ఏ బావులు మీకు ఓపిక లేదా?
అయినా సరే ఓపిక అనేది ఆషామాష విషయం గట్ట కాదు.
ఎలా ఉంటది?
అయినా సరే నీలాంటి పిల్ల చూడాలంటే ఆ మాత్రం ఏమాత్రం సరిపోదండి ఓపిక.
ఏమిటి ఏమిటో ఓపిక.
అయినా సరే మా మగవాళ్ళ ఓపిక అనేది మూడు రకాలు.
ఎలా మారుతుంది?
వయసుని బట్టి ఓపిక మారిపోతుంది.
ఎలా మారుతుంది?
మా మగవాళ్ళ వయసు మూడు రకాలు, జాగ్రత్తగా ఆలకించు.
మూడు రకాలండి. ఎలా?
Number 1 teenage, number 2 young age, number 3 old age.
Number 1 teenage, number 2 young age, number 3 old age.
ఇలా వయసుని బట్టి ఓపిక మారిపోతుంది.
ఓపిక మారుతుందండి. ఎలా మారుతుంది చెప్పు?
Number 1 teenage.
Number 1 teenage.
Teenage అంటే ఎవరండి?
ఎవరు?
20 సంవత్సరాల లోపు పిల్లలు.
ఇగో ఈ గుంటలాగా.
వాళ్ళందరూ ఏమనుకో అది వాళ్ళు గుంటలు అనుకో ఎత్తి సోపెడతారు.
అంటే 20 సంవత్సరాలు బిలో కదా, చిన్నపిల్లలే కదా, మరుదులు మా మరుదులు.
వాళ్ళు చిన్నోళ్ళుగా నోపలు నుంచి చిన్నదేటమ్మా, వాళ్ళు ఉంచిన నోపలు నుంచి వాళ్ళు వాళ్ళకొంతండి.
ఏయ్
20 సంవత్సరాల లోపలు వాళ్ళందరూ ఏమనుకుని వస్తారు?
20 సంవత్సరాల లోపు వాళ్ళు ఏమనుకుని వస్తారు?
చక్కగా వినాయక నవరాత్రుల సందర్భంగా మన యొక్క గ్రామంలో గాజువాక త్రిలోచన పార్టీ నుండి మంచి burrakatha పెట్టారు.
సందర్భంగా గ్రామంలో అవునండి మంచి burrakatha పెట్టారు.
ఎక్కడికాడ దిగిందా పూర్తి చూసేద్దాము burrakatha అనుకుని వస్తారు.
ఏంట్రోయ్? ఆహా వస్తారండి.
తీర మీద రానిచ్చిన తర్వాత మీతో ఒకసారి చూసి burrakatha, మేము burrakatha ఒకసారి చూసి పూర్తి చూద్దాం అనుకున్నాడు.
రానిచ్చిన తర్వాత అలా చెప్పు అనుకున్న వాళ్ళు
5 నిమిషాలకు అవుట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోతారు.
5 నిమిషాల మాకు అలాగైతే అవ్వదండి.
కుర్రోళ్ళు కదా, ఉడికి రత్తము, బేబే రావడము, బేబే దులిపిడము, బేబే ఇంటికి వెళ్ళిపోవడం.
అవును, ఉడికి రక్తం రావడం మేడం భాస్కర్ మాకైతే వద్దు, 5 నిమిషాలు అయితే వద్దు, వద్దండి.
అయితే ఆ వయసు నచ్చలేదు. Number 2 young age అంటే 40 సంవత్సరాలు.
Number 2 young అవునండి,
ఈ వయసులో మా మగవాళ్ళు మంచి దిట్టంగా ఉంటారు.
మంచి దిట్టంగా ఉంటారు.
ఈ వయసులో మా మగవాళ్ళకి ఎలాగో తెలుసా, ఈత ముళ్ళ మీద నడిచినా ఎన్ని పట్టి మీద నడిచినా అడుగుంటుంది ఈ వయసు.
ఎలా ఉంటుంది? ఆహా,
ఈ వయసులో మా మగవాళ్ళు అందరూ ఏం చేస్తారు?
ఏం చేస్తారు
అలా చెట్టు ఇరిసిద్దినా, వీళ్ళు పొట్టు ఇరిసిద్దినా, అలా గోడ ఇరిసిద్దినా, వీళ్ళు మేడ ఇరిసిద్దినా అన్నట్టు ఉంటుంది ఈ వయసు.
అన్నట్టు ఉంటారండి.
ఈ 40 సంవత్సరాల వయసులో అందరూ ఏమనుకుని వస్తారు?
ఏమనుకుని వస్తారు?
చక్కగా ఇద్దరు అమ్మలతో మంచి burrakatha పెట్టారు, ఎక్కడికాడ దిగిందే చూసేద్దామా,
పెట్టారు. ఏంటి మీరు కూడా
నాలుగోద్దు అయితే burrakatha చూసేద్దాం అనుకుని వస్తారు.
ఏంటి? ఆహా వస్తారండి.
తిరుమతి రాణించిన తర్వాత వాళ్ళు 5 నిమిషాలకు అవుట్ అయిపోయినరా.
రానిచ్చిన తర్వాత అయిపోయారు కదా, గట్టిగుంటే భాస్కర్రావు వీళ్ళ మీద వాళ్ళే బెటర్ కదా.
వీళ్ళు గట్టిగుంటే ఓ పావు గంట అంతరమ్మ. ఏ 10 నిమిషాలు కవర్ చేస్తారా?
మాకు కవర్ చేసిన వాళ్ళే కావాలి.
తెలుగుతో దాదమ్మా, నువ్వు చేయమని అడగాలి కానీ తెల్లవాళ్ళని చేయడానికి రెడీగా ఉన్నారు ఈ ఊరు.
తెల్లవారంటే ఇక్కడ అవ్వదులే. ఆహా.
అయితే number 2, number 3 old age.
Number 2, number 3 old age.
Old age అంటే ఎవరు?
మా తాతయ్యలు
1వ తారీఖున పెన్షన్ అందుకున్న
ఊరుకోరు బాబు, అందరూ పెన్షన్ అందుకున్న వాళ్ళు ఉంటారండి.
వాళ్ళందరూ ఏమనుకుని వస్తారు?
ఏమనుకుని వస్తారు?
చక్కగా వినాయకుడి మండపం వద్ద ఎవడో burrakatha పెట్టారట, రామకృష్ణ గంట గడియ చూసి వెళ్ళిపోదాం అనుకుని వస్తారు.
ఆహా, పెట్టారంట అనుకుని వస్తారండి.
తీరా రాణించిన తర్వాత మీద ఒకసారి చూసి బుర్రకథ చూసి గంట గడియలో నిలిపోదాం అనుకున్నాడు, తెల్లవారులు కదలరు.
రానిచిన తర్వాత బుర్ర కదరా బాబు అనుకునే వాళ్ళు. కారణం ఏంటంట?
వాళ్ళు ముసలోళ్ళు కదమ్మా, వాళ్ళకి ఓపిక ఎక్కువ, వాళ్ళకి బేగ పడదు, వాళ్ళు బేగ నెగిసి వెళ్ళరు.
అవును, ఓపిక ఎక్కువ, ఏం పడదు.
ముసలోళ్ళు ఓపిక ఎక్కువ, రెప్ప పడదు, నెగిసి ఇంటికి వెళ్ళరు అంటాను.
అవును, వాళ్ళకి నిద్ర రాదు, వెళ్ళరు.
అందుకే మా కుర్ర వాళ్ళందరూ అంటారు, ఈ బాధల్లో మాకెందుకు, చెరుకు ఒక 500 ఇస్తాం, అమ్మాయిలు పంపరు అదేట అంటారు.
ఆహా, మాకెందుకు, పళ్ళు రాలిపోతే ఒళ్ళు వాచిపోద్ది నా కొడక. ముందే చెప్పా, పావు గంటకి అరగంటకి మేము బుర్రకథకి రామండి, ముచ్చటగా 3 గంటల కల్లని చెప్పి 3000 తీసుకొని వెళ్ళిపోతా.
ఏమండి రారు? అది ముచ్చటగా 3 గంటలు కావాలని చెప్పి 3000 రూపాయలు తీసుకుని వెళ్ళిపోతారు. అయితే అమ్మాయి గారు, మనం అందరం కూడా చాలా చక్కగా burrakatha చెప్పడానికి వచ్చాం.
ఏమిటి చెప్పడానికి వచ్చాం?
ఎందుకమ్మా మీ అందరూ 3 గంటల కాలంలో ఒకే ఒక్క burrakatha చెప్తారు, కానీ నేను అలా కాదు, నిమిషానికి ఒక burrakatha, 3 నిమిషాల్లో 3 బుర్రకథలు చెప్తాను.
ఎందుకు? ఒకే ఒక burrakatha. ఏం burrakatha రోయ్? అయితే ఒక burrakatha చెప్పు.
రిక్షా burrakatha.
ఆహా,
ఆ రిక్షా burrakatha ఏ విధంగా ఉంటుందో నేను చెప్తాను, వేసుకుని గురుగారు.
ఏ విధంగా ఉంటుందో? అలాగే.
నన్ను రింగు రింగులు బండి రిక్షా బండి, రిక్షా బండి, నన్ను ఎక్కినోడు తొక్కాలి రిక్షా బండి, రిక్షా బండి, రిక్షా బండి, ఎక్కినోడు తొక్కాలి, ఎక్కినోడు పట్టాలి ముందు రిక్షా బండి, రిక్షా బండి, నన్ను ఎక్కినోడు తొక్కాలి రిక్షా బండి,
బండి
రిక్షా బండి, ఎక్కినోడు పట్టాలి ముందు రెండు, ఎక్కినోడు పట్టాలి ముందు రెండు, రిక్షా బండి, రిక్షా బండి, దాన్ని ఎక్కినోడు, దాన్ని ఎక్కినోడు, దాన్ని ఎక్కినోడు పట్టాలి ముందు రెండు.
ఏం పడతా?
అదే
అవునరా, రిక్షా బండి పై ఇలా పట్టుకోవడం ఏంటి?
తెలుగుతో దాన్ని నువ్వు ఎప్పుడు రిక్షా చూసావా?
చూసా, హ్యాండ్లు, బ్రేకులు.
రిక్షా ముందలు ఏమంటాయి? ఆ యాంట్ల కింద ఎటువంటి ఆ బ్రేకులు పట్టమని చెప్పి నేను ఆ బ్రేకులు పట్టకండి కానీ రిక్షా దొక్కారు అనుకో, ఆ రిక్షా ఏ సందులోకి వెళ్తుంది, ఏ గొంతులోకి వెళ్తుందో.
అవునా? తొక్కారు అనుకోండి. నీకు నమస్కారం రా.
ఇటువంటి బుర్రకథలేనా?
ఇలాంటి బుర్రకథలేమి కాదు. ఆహా,
మరి ఎటువంటి కథలు చెప్పడానికి వచ్చారు అమ్మాయి గారు?
ఒరే నేనా ఈరోజు ఈ గ్రామంలో ఈ పవిత్రమైన వేదిక పైన చక్కగా బాలనాగమ్మ జీవిత గాథ మనం బుర్రకథ రూపంలో చెప్పడానికి వచ్చామండి.
ఓయ్, ఈరోజు ఈ గ్రామంలో పవిత్రమైన వేదిక పైన ఆహా బాలనాగమ్మ జీవిత కథ burrakatha చెప్పడానికి వచ్చాం.
అవును,
నిజంగా మనం అందరం burrakatha చెప్పడానికి వస్తే ఈ అడ్రస్ పడేసి గందరగోళం ఏమిటండి?
ఇదంతా మన ఆర్కెస్ట్రా పార్టీ,
ఓ, ఇదంతా మన ఆర్కెస్ట్రా పార్టీ. ఇతను ఎవరమ్మా?
మన గురువు గారండి, పెద్దవారు కదా.
మరి గురువుగారు అంటే పెద్దవారు కదమ్మా, గురువుగారి కోసం నమస్కారం చెయ్యమ్మా.
ఓకే గురువు గారు నమస్తే అండి.
గురువుగారు నాది ఒకసారి చూడండి,
నీదేంట్రా, నీ వైపు చూడను.
నా ముఖం చూడమంట. గురువుగారు నమస్కారం నమస్కారం సంస్కారం. అందుకే పాప మీరు అసలు కింద పెట్టండి.
కింద నుంచి ఏం పట్టాలి?
మనం ఎక్కడున్నాం?
స్టేజ్ పైన.
అందుకు నువ్వు మీదలు పెట్టావు.
నమస్కారం.
గురువు గారు ఎక్కడున్నారు?
స్టేజ్ కిందన.
అందుకే కింద పెట్టమన్నావు.
ఒరే, అతను ఆశీర్వదిస్తున్నారు.
ఓ పెద్దడు కాబట్టి ఆశీర్వదిస్తాడు. మరి గురువు దేనికి వచ్చాడమ్మా?
గురువు గారు కూడా బుర్రకథకే వచ్చారు.
ఏడు గురువు గారు బుర్రకథకు వచ్చారు. మరి గురువు గారు బుర్రకథ చెప్పడానికి వస్తే వచ్చిన కానీ బుర్రకథ చెప్పని పేరు చేస్తానమ్మా.
ఏం చేస్తున్నారు?
నొక్కు బారేస్తున్నాడు.
ఏంటది?
ఏ విధంగా వాస్తున్నాడు? ఆ కింద మట్టి మీద నొక్కి, కింద మట్టి మీద నొక్కి, కింద మట్టి మీద నొక్కి, కింద మట్టి మీద నొక్కి, కింద మట్టి మీద నొక్కిస్తున్నాడు.
ఎలాగా? దాన్ని హార్మోనియం అంటారు.
అయితే గురువుగారి పని నొక్కుని ఉన్నాడు మేనా.
ఆ నొక్కుని ఉండాలి.
ఏమండి గురువుగారు, మీరు నొక్కినప్పుడు ఆ తెల్ల సూచులు మానేసి శివార్ని ఏమాత్రమే నల్ల సూచులు అంతే నొక్కని గొప్ప సౌండ్ వస్తుంది.
ఏమిట్రా?
ముందుకెళ్ళకి మంచోడు కాదు.
అవునరా, అక్కడ తెల్లవి నల్లవి అన్నావు కదా, అక్కడ గోల్డ్ కలర్ సర్ఫ్ కలర్ ఉన్నాయేంటి?
నల్లవి లేవా?
నల్లవి లేవు.
రంగు ఎప్పుడు వేశారండి?
ఎటు చూపిస్తున్నావు?
అతనికి అడుగుతాను రంగు ఎప్పుడు వేశాడని.
కింద చూపించు.
అయితే గురువుగారి పని బాగుంది, ఈ burrakatha అతని పని బాగుంది.
బాగుంది, బాగుంది.
వీడెవడు? వీడు విజయనగర కాంప్లెక్స్లో బస్ స్టాప్ లాగా ఉన్నాడు.
ఒరే వాడు మా అన్నయ్య.
ఆడు మీ అన్నయ్య ఏందమ్మా అంత నీరసగా ఉన్నాడు? 10 రోజులు పడి భోజనం నేను నాకు ఉన్నాడు ఆడు.
అవునా?
అయితే ఆడు దేనికి వచ్చాడు?
వాడు బుర్రకథకే వచ్చాడు.
ఏడు వాడు బుర్రకథకు వచ్చాడు. నిజంగా వాడు బుర్రకథ చెప్పడానికి వస్తే మరి వచ్చిన కానీ బుర్రకథ చెప్పకుండా ఏడు చేస్తాడు?
ఏం చేస్తున్నాడా?
గప్పి గుప్పి గప్పి గుప్పి వాయించేస్తున్నాడు.
ఎలా వాయిస్తున్నాడు?
ఏ విధంగా వాయిస్తున్నాడు? ఆ అడ్డేస్తున్న గుద్దేస్తున్నా. Side please. అవును రావు, నీకేటి అవుద్దిరా? మరి గట్టి చెప్పు, ఏటి అవుద్దిరా? సెల్లు అవుద్ది. సెల్లు చూస్తారా వెధవా?
చూడటం ఏంటి?
మన ఇద్దరం వేసుకుంటున్నామా?
డాన్స్.
డ్యాన్స్ చేసుకుంటున్నాం. నువ్వు వాడి దగ్గరలోకి వెళ్ళిచ్చి ఏడు చేసావు?
కాదు వాళ్ళిద్దరిని చంపేస్తావేంటి?
ఏమే ఏడు చేశాను?
కాదు వాళ్ళిద్దరిని చంపేస్తావా? లేకపోతే అవునమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి గొడ్లు ఉతుక్కోలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బొమ్మలు చేస్తున్నాడు.
అబద్ధం ఆడకని చెప్తాను, వినాయక చవితి ఉతకలే.
చూడండి, నేను తప్పుడు అన్నానా? అటు ఉతుక్కోలేదు పాప, వాళ్ళు ఎలాగున్నారు మీద వేసినప్పుడు.
ఓసారి నీది షూ తప్పుగా నా షూ తప్పేట.
మేము రోజుకు డ్రెస్ వేస్తాం,
అవును, ఇక్కడ ఉన్నాయి, నువ్వు వేసుకోదా నాకు నేవు.
కొనుక్కోవచ్చు కదా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.